ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu పాలనలో ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న సందర్భంలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆయనకు అండగా నిలుస్తున్నారు. chandrababu naidu అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిపక్షాలు అన్ని విధాలా ఆయనపై విమర్శలు చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబుకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి విమర్శకు ధీటుగా కౌంటర్ ఇస్తూ చంద్రబాబును కాపాడుకోవడంలో pawan kalyan కీలక పాత్ర పోషిస్తున్నారు. pawan kalyan రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ఆయనకు భారీ అభిమానం ఉంది. ప్రజల మధ్య ఆయనకు ఉన్న ప్రజాదరణ, రాజకీయ ప్రతిభను ఉపయోగించి ఆయన ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబుకు పక్కన నిలిచి ఆయన మీద వచ్చే దుష్ట ప్రచారాలను ధీటుగా సమర్థిస్తున్నారు. ప్రతిపక్షాలు ఆరోపణలకు కౌంటర్ ఇవ్వడం ద్వారా చంద్రబాబు పాలనను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇటీవల ప్రతిపక్షాలు నాయుడు పాలనపై ఎన్నో ఆరోపణలు చేస్తున్న సందర్భంలో pawan kalyan వాటిని తిప్పికొడుతూ చంద్రబాబు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కోసం చేపట్టిన పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నారు. ప్రజలకు మంచి చేయడం కోసం కృషి చేసే నాయకుడిని విమర్శించడం సరికాదు అని పలుమార్లు ఆయన అన్నారు. ప్రత్యేకంగా బడ్జెట్ వినియోగం, అభివృద్ధి ప్రాజెక్టులు, రైతుల సంక్షేమం వంటి అంశాల్లో చంద్రబాబు తీసుకున్న చర్యలు సమర్థిస్తూ pawan kalyan తన వాణితో ప్రజలను చైతన్యం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా pawan kalyan తన రాజకీయ ప్రతిభను ఉపయోగించి ప్రజల్లో చంద్రబాబు మీద నమ్మకాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. ప్రభుత్వం చేసే పనులను అర్థం చేసుకోవడం ముఖ్యంగా నాయుడు గారు ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నారు అని ఆయన ప్రకటించారు. ప్రతిపక్షాలు విమర్శలకు కౌంటర్ ఇచ్చేటప్పుడు pawan kalyan ఆచితూచి మాట్లాడతారు. ఆయన ప్రత్యేకంగా ప్రజల సమస్యలపై దృష్టి పెట్టి వాటి పరిష్కారాలు కనుగొనడానికి చంద్రబాబు ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని చెబుతూ ప్రజలను ఉద్దేశిస్తూ ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా pawan kalyan ప్రస్తుతం చంద్రబాబును కంటికి రెప్పల్లా కాపాడుతూ ప్రతిపక్షాల విమర్శలు ఎదుర్కొంటూ రాష్ట్రంలో అభివృద్ధి కార్యాచరణ ముందుకు తీసుకెళ్తున్నారు.